జై శ్రీరామ్. నేను మౌనికా సుంకర. పార్లమెంట్ తీసుకొచ్చిన వక్ఫ్ చట్టాన్ని సుప్రీంకోర్టు హోల్డ్లో పెట్టడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఒకసారి ప్రెసిడెంట్ అసెంట్ వచ్చిన తర్వాత దాన్ని ప్రశ్నించడం, దాన్ని హోల్డ్లో పెట్టడం అనేది నిజంగా అసలు శోచనీయమైన విషయం. వక్ఫ్ ఎంత దుర్మార్గమైన చట్టం అంటే అది hyderabad హోటల్ మ్యారియట్ జాగా మాది అంటది, అంబానీ ఇంటిని కూడా అది నాది అంటది. 1500 సంవత్సరాల కింద తమిళనాడులో ఉన్న దేవాదాయ ధర్మాదాయ భూములను కూడా వక్ఫ్ భూములు అని డిక్లేర్ చేసుకుంటుంది. ఆఖరికి కుంభమేళా మొన్న మనం జరుపుకున్నది కూడా అది వక్ఫ్ భూమి, ఆ భూమిలో హిందువులు వాళ్ళ మత ఆచారాల ప్రకారం అట్లా చేసుకోవడం తప్పు అని అన్నది. ఇక మిగిలింది కాశీ కారిడార్, అయోధ్య రామ జన్మభూమి. లాస్ట్కి ఇవన్నీ పోయినాక హిందుస్థాన్ మొత్తం కూడా వక్ఫ్దంటది. అప్పుడు ఇంకా మనకు హిందూ మహాసముద్రమే దిక్కు. ప్రపంచమంతా భవ్య దివ్యమైన రామ మందిరాన్ని నిర్మించుకున్న ఒక జాతిగా మనల్ని చూసింది. 800 సంవత్సరాలు.